ఇవాళ ఇవాళ షర్మిల ఒక పాయింట్ పెద్ద ఇంకొక పెద్ద పాయింట్ చెప్పిందండి విజయసాయి రెడ్డి తోటి షర్మిలని విజయలక్ష్మిని తిట్టించటానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రిగా ఉండి దాదాపు నాలుగు గంటలు కూర్చున్నట్టండి విజయసాయి రెడ్డి తోటి నెక్స్ట్ డే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం తిట్టాలి నేను చెప్తుంట రాసుకో అని చెప్పి హీ స్పెంట్ ఫోర్ అవర్స్ విత్ విజయసాయి రెడ్డి అబద్ధాన్ని ఎట్లా అతికినట్టు చెప్పాలో డిక్టేషన్ ఇస్తే విజయసాయి రెడ్డి ఆ పాయింట్లు నోట్ చేసుకొని చెప్పాడట ఇది విజయసాయి రెడ్డి షర్మిలకి చెబితే షర్మిల ఈ రోజు మీడియాలో చెప్పింది అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏం చేశాడో ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి నాలుగు గంటల సమయాన్ని కేవలం చెల్లిని తల్లిని తిట్టటం కోసం స్పెండ్ చేశాడు అంటే ఇతను ఎంత కర్కోట కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి సరే రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించుకోవాలి సరే ఇప్పుడు నిన్న మాట్లాడినప్పుడు కూడా మీకు మీరు చెప్తుంటే గుర్తుకొచ్చింది సాధారణంగా మనం కేసులు అంటే ఎందుకులే కేసులు మనం ఎవరికైనా చెప్పేటప్పుడు కూడా సామాన్యులు కేసుల ఉద్యోగులకు వెళ్ళకుండా ఉంటేనే బెటర్ మనం మాట్లాడటం జగన్ ఏమైంది అయితే అయింది మళ్ళీ ముందు నెల్లి వెళ్లి ఉంటాం బయటకు పోతాం అంటే కరుడు కట్టిన నేరస్తులు మాట్లాడే మాట్లాడండి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీతనాలు చేసేవాడికి ఒకసారి జైలుకి వెళ్ళి వస్తే పక్కన కూడా చెప్తాడు ఏమి ఉండవరా జైల్లో మనం కూడా పోదాంపా బ్యాచ్ అండి వాళ్ళు అలాగే మాట్లాడతారు అచ్చం గంజాయి బ్యాచ్ అలాగే మాట్లాడతారు ఏ ఉంటుంది అండి దొరుకుతాం మూడు నెలలు అక్కడ ఉంటాం అంటే రాష్ట్రానికి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడితే కింద కార్యకర్తలు రెచ్చిపోరా చూసి అవును అవును జ్ఞానం కూడా అది లేకుండా ఇప్పుడు మెయిన్ గా ఇక్కడ ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత చాలా మంది కూడా రెచ్చిపోవటం మొదలు పెట్టారు ఇప్పుడు మళ్ళీ థ్రెటనింగ్స్ మళ్ళీ వస్తూ ఉన్నాయి అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా థ్రెటన్ చేశారో ప్రజల్ని ఆ విధంగా మళ్ళీ మొదలు పెట్టారు సంతబాబు గారు మీరు చూడండి మీ ఫేస్బుక్ లో కానీ మీ మీ దీంట్లో కూడా చాలా చోట్ల చాలా సందర్భాల్లో బెదిరింపు మెసేజ్లు పెడుతున్నారు పెట్టిస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అందరి మీద ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాడు రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ ని చూడాలి నిన్న మొన్నటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది మీరు ఈ సోషల్ మీడియాని దుర్వినియోగం చేయొద్దు అని ఒక క్యాంపెయిన్ చేసింది అటువంటిది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ స్పాయి చేస్తున్నాడు ఈ సోషల్ మీడియాలో ఇవాళ చూసాం కదా సంతబాబు గారు మనం ఆ మార్ఫింగ్ ఫోటోలు వేసిన ఆ రామ్ గోపాల్ వర్మని తీసుకెళ్లి ఒంగోలు పోలీసులు కూర్చోబెట్టారు పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు బార్ఫింగ్ ఫోటోలు వేసినందుకు బార్ఫింగ్ ఫోటోలు వేయటం ఇవన్నీ కూడా పెద్ద హీరోయిక్ యాక్ట్ యాక్ట్ లాగా వీళ్ళందరూ చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడు సార్ అదేంటి సార్ ఇప్పుడు ఆ వ్యూహం సినిమాకి రాష్ట్ర ప్రజలకి ఏంటి సార్ సమగ్ర ఆ యాత్ర సినిమాకి రాష్ట్ర ప్రజలకి ఏంటి సార్ సమగ్ర ఆ రెండు సినిమాలు వీళ్ళ తీసినందుకు రాంగోపాల్ వర్మకు ఒక రెండు కోట్ల రూపాయలు యాత్ర సినిమా తీసిన ఆయనకి అందులో నటించిన ఆయనకి ఒక రెండు కోట్ల రూపాయలు ఇది ప్రజల సొమ్ము సినిమాలు తీసినందుక సినిమాలు తీసినందుకు అందులో జగన్మోహన్ రెడ్డి హీరోనా వాళ్ళ హీరో చెబుతుంది అదే కదా జగన్మోహన్ రెడ్డి విలన్ కామా ఇప్పుడు ఆ సినిమా మనం చూస్తే ఆ మహాయితో సినిమాకి ఒక యాభై లక్షలు కోటి రూపాయలు కూడా అయింది దాని ప్రసార హక్కులు ఏపీ ఫైబర్ నెట్ నుంచి రెండు కోట్ల రూపాయలు కొన్నారని మనం అర్థం చేసుకోవచ్చు పైగా రాంగోపాల్ వర్మ చేత బూతులు తిట్టించడం ఫోటోలు మార్పింగ్ చేయించడం పెంచపరుస్తూ మాట్లాడడం కేవలం రాంగోపాల్ వర్మని ఐదు సంవత్సరాలు పెంచి పోషించాడండి జగన్మోహన్ రెడ్డి లేకపోతే గత ఐదు పది బట్టి లక్ష్మీ సిండే ఎప్పుడైతే మొదలు పెట్టాడు అప్పటి నుంచి రాంగోపాల్ వర్మ అనే వ్యక్తి అసలు బతికే లేదండి అవును అవును కింద రామ్ రాంగోపాల్ వర్మని పెంచి పోషించింది జగన్మోహన్ రెడ్డి అవును అలా ఏమైనా మాట్లాడుతున్నాడు రామ్ గోపాల్ వర్మ నేను మంచి మంచి సినిమాలు తీసుకుంటాను నేను గతంలో సినిమాలు తీసిన సినిమాలు వేరే అది చూస్తున్నా కల చేస్తా నేను ట్విట్టర్ లో పోస్ట్ చేసుకుంటూ కూర్చున్నాను చూద్దానండి అవును లక్ష్మీ సెంటిఆర్ కమ్మ రాజ్యంలో కలపరిట్లు అవన్నీ అటువంటి సినిమాలు తీయమని చెప్పండి ఇంకా తీయమని చెప్పండి ఇప్పుడు తీయమని చెప్పండి ఇప్పుడు ఎక్కడికిస్తాడండి వన్స్ ఒకసారి కేసులు పడి విచారణకు వచ్చిన తర్వాత వాయుదాలుగా చార్జ్షీట్ పడితే ఐదేళ్ళు ఏం లేదండి ఆ కళ్ళు మీద కింద పోతం కోరుకుంటూ ఉండడం అంత అంత మంచి కూడా వేయలేదు ఇంకా ఇంకొక చిన్న పాయింట్ అండి ఇటు ఇంకొక చిన్న పాయింట్ అసెంబ్లీ గురించి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా ప్రతినిధి అడిగితే దాని సమాధానం ఏం చెప్పారు తెలుసా అసలు జగన్మోహన్ రెడ్డికి ఈ శాసనసభ రూల్స్ ఏంటి అనేది తెలియదు అసలు అతనికి బేసిక్ అవగాహన కూడా లేదు శాసనసభ వ్యవహారాలు అన్ని కూడా శాసనసభ కానీ శాసన మండలి కాని ఈ వ్యవహారాలన్నీ లోక్సభ రాజ్యసభ ఇవన్నీ కూడా కౌల్ అండ్ శబ్ద రూల్స్ మీద నడుస్తాయి అండ్ షక్దర్ అనే ఇద్దరు వ్యక్తులు సంతబాబు గారు అండ్ షక్దర్ అంటే వాళ్ళు ఏదో చంద్రబాబు నాయుడు పెట్టిన మనుషులు కాదండి వాళ్ళ రాజ్యాంగ నిపుణులు వాళ్ళు ఏం చేశారంటే ఈ సభల్ని ఎట్లా నడపాలి డిస్ప్యూట్స్ లేకుండా డిస్ప్యూట్స్ వస్తే ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి సభల్లో ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి సభ ఏంటి సాంప్రదాయాలు ఏంటి రూల్స్ ఏంటి అని వాళ్ళు ఒక పెద్ద పుస్తకం రాశారు ఇంతలో పుస్తకం ఆ పుస్తకం ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన ప్రతి వాడికి ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్ తెలుగులో కావాలంటే తెలుగులో ఇస్తారు ఇంగ్లీష్ లో కావాలంటే ఇంగ్లీష్ లో ఇస్తారు లేదు నాకు రెండు భాషల్లో కావాలంటే రెండు భాషల్లో పుస్తకాలు తీసుకెళ్లి ఇస్తారు అవి చదువుకోవాలి చదువుకొని వాటిని ఫాలో కావాలి ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ పుస్తకం కాదు కదా కౌలం షెక్దర్ పేరు కూడా ఇతను వినున్నాడు ఇతనికి తెలీదు ఇతనికి ఆ ఆ స్పీచ్లు రాసిచ్చే వ్యక్తి ఇతనికి కౌలం శక్దర్ గురించి చెప్పలేదు ఆ రూల్స్ నిబంధనలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియదు ఇతను ఏం చేస్తున్నాడు అంటే కౌలం షెక్దర్ అనేది పలకలేడు పాపం అది కూడా ఒక పాయింట్ ఉంది ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే స్పీకర్ వచ్చి ఈయనకి చెప్పాలట ఒకసారి హౌస్ వెళ్ళి చెప్తాడు ఆయన చెప్తాడు స్పీకర్ చెప్తాడు పోయిరా స్పీకర్ అక్కర్లా డిప్యూటీ స్పీకర్ చెప్తాడు పోయిరావుసారి హౌస్ వెళ్ళి ఈతనికి భయం ఇప్పుడు స్పీకర్ అంటే భయం స్పీకర్ గా అయ్యన్న పాత్రుడిని ఎలక్ట్ చేయటానికి అంటే ఒక ప్రపోజల్ అప్పటికి ఇంకా అఫీషియల్ కూడా రాకముందరే ఈయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు సంతబాబు గారు మీకు గుర్తుండే ఉంటుంది నన్ను చంపుతానన్న వ్యక్తికి స్పీకరిస్తారా అని భయపడి తెచ్చాడు చంపుతానే చెప్పాడా పాపం ఆయన ఆయన అట్లా అటువంటి మాటలే మాట్లాడని వ్యక్తిని అట్లా చిత్రీకరించి చెప్పాడు ఆ తర్వాత రఘురామకృష్ణరాజుని డిప్యూటీ స్పీకర్ చేశారు ఇంకా ఈ విజయ ఇతను ఈ పేరు కూడా మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి ఇంకెక్కడికి పోతాడు అసెంబ్లీకి పోలేడు మీకు ఇంకొకటి ఏంటంటే నాకు ప్రధాన ప్రతిపక్షం కావాలంటాడు ప్రధాన ప్రతిపక్షానికి ఆ కౌలం షక్దర్ వాళ్ళకి చెప్పింది ఏంటంటే కౌలం షక్దరే కాదు సుప్రీంకోర్టు అంతకు ముందర తీర్పులు చెప్పింది రాజ్యాంగ ధర్మాసనం వాటి ప్రకారం ఏంటంటే టెన్ పర్సెంట్ సీట్లు వస్తే అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలి అని ఉంటుంది టెన్ పర్సెంట్ అంటే నూట డెబ్బై ఐదు సీట్లలో పద్దెనిమిది సీట్లు కావాలి పద్దెనిమిది సీట్లు వస్తే ఈ జగన్మోహన్ రెడ్డికి ఆటోమేటిక్ గా ఇచ్చేస్తారు దానికి ఎవరు రికమెండ్ చేయక్కర్లేదు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు కూడా వెళ్ళక్కర్లేదు గా ఇచ్చేస్తారు రాయా పద్దెనిమిది సీట్లు వచ్చినాయి కదా నీకు నువ్వు లీడర్ ఆఫ్ ది అపోజిషన్ అని ఇస్తారు గతంలో ప్రజెన్ చిన్న కరెక్షన్ గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇరవై ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ నలుగురు నలుగురు వచ్చేసారు ఇంకో ఇద్దరిని లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉంటారని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడు నీ నేను అదే చెప్పబోతున్నా సంతబాబు గారు ఫ్లోర్ ఆఫ్ ది హౌస్ లో ఇదే జగన్ మోహన్ రెడ్డి నలుగురిని లాగా ఇంకొక ఇద్దరిని లాగితే నీకు అపోజిషన్ స్టేటస్ ఉండదు చంద్రబాబు చంద్రబాబు అని చెప్పాడు చంద్రబాబు గారు అనే గౌరవం కూడా లేకుండా తన తండ్రి తండ్రి సాటి వయసు వ్యక్తి అనే గౌరవం కూడా లేకుండా సింగులర్ లో చెప్పాడు మరి అది చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డికి అపోజిషన్ స్టేటస్ ఎట్లా ఇస్తారు అపోజిషన్ స్టేటస్ ఇచ్చి ఎంత టైం మాట్లాడతాడో అంత టైం ఈ సార్ ఒకటి సార్ చిన్న క్లారిటీ చిన్న క్లారిటీ చెప్పనా అవన్నీ కాదు వెళ్ళినా మాట్లాడలేదు స్క్రిప్ట్ ఉండాలి మాట్లాడే అని చెప్పేసి అని ఒక అంశం పైన చర్చకు వచ్చినప్పుడు మాట్లాడని చెప్పేసి మైకి ఇచ్చానప్పుడు ఎవరు మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు మాట్లాడతాడు ఇప్పుడు సబ్జెక్ట్ నిల్లు ఏమి మాట్లాడలేదు గతంలా ఉంటే వెనకాతల తల రోజా జాతో అంబటి రాంబాబు కొడాలనియో ఇంకొకడు ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుండే ఎక్కడ ఈ జగన్ అని ఊరు ఇలా అని కూర్చుని కూడా అంతేమని ఏముండదు కదా అక్కడ అంతే ఇలా అని కూర్చుని కూడా అంత మించి ఏముండదు కాదు ఇవాళ ఆ పరిస్థితి లేదు ఉన్నదే పదకొండు మంది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కనబడుతుంది మిగతా పది మంది పేర్లు కూడా నాకైతే తెలియదు ఎవరికి తెలియదు ఎవరికి తెలియదు వాళ్ళే మర్చిపోయారు వాళ్ళ ఎమ్మెల్యేలు అని వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళకి కూడా గుర్తుండదేమో పాపం వాళ్ళకి కూడా గుర్తు లేదు నెల నెల శాలరీ పడ్డ రోజులు మాత్రం ఓహో మన ఎమ్మెల్యే కదా మనకు జీతం పడింది అనుకుంటారేమో కానీ అంతే అంతే అంత మించి లేదు అది కాదండి ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు గెలిచిన మిగిలిన మిగిలిన పది మందిని కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి వాళ్ళ జగన్మోహన్ రెడ్డితో పాటు ప్రయారిటీ వాళ్ళకి వాళ్ళ కానీ ఏ మీటింగ్ లోని మిగతా పది మంది కనబడితేగా అవును అక్కడ మాకెందుకండి ఇప్పుడు వాళ్ళే వేసుకుంటలేదు పులివెందులు ఎమ్మెల్యే అని చెప్పేసి అని మాజీ సీఎం అని వేసుకున్నారు తప్పి ఎమ్మెల్యే అని చెప్పి వేసుకుంటలే అక్కడ కూడా అవును అలాగే ఏడుతున్నాం ఎందుకంటే అగ్గొట్టనాను కానీ చెప్పేసి అన్నట్టు అసెంబ్లీకి వెళ్ళి లేడు ప్లస్ ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీ ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఎల్లడండి అదొక సాకు అసలు సాకు అసలు అదొక సాకు ఇతనికి మాట్లాడటం లేదు మాట్లాడటం రాదు సబ్జెక్ట్ లేదు అందువల్ల ఎట్లా ఎగ్గొట్టాలా అని చూశాడు ఎగ్గొడుతున్నాడు ప్రజలకి నేను నేను సందేశం ఇస్తున్నా కదా అంటాడు నువ్వేవి ప్రజలకు సందేశం ఇవ్వటానికి నువ్వు వెళ్ళి పులివెందలు ప్రజలకు ఇచ్చుకోపో